Hi everyone, welcome to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ mullangi chutney. ప్యాన్ వేడెక్కాక 2 స్పూన్ల ఆయిల్ వేసి తరిగిన ఉల్లిపాయ, తరిగిన ముల్లంగి ముక్కలు, ఒక చిన్న టమోటా ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ముక్కలు మగ్గాక పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ధనియాలు, కారంకు తగిన ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో ధనియాలు అవన్నీ వేసి కొద్దిగా చింతపండు, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ముల్లంగి ముక్కలు వేసి రుచికి తగిన ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.